పిఠాపురం తాలూకా
హ్మ్.
పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా ఎక్కడ పెట్టినా ఇది బాగా సౌండ్ అయిపోయింది.
అవును. యెస్.
కొంతమంది Hyderabad లో నేను చూశాను, టూ వీలర్ బండి వెనకమాల పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అని ఒక స్టిక్కర్ వేసుకొని ముందో వెనకో Hyderabad లో కూడా తిరుగుతున్నారు.
ఇక్కడ అవును. యెస్. హోటల్ కూడా పెట్టారండి. పిఠాపురం ఎమ్మెల్యే గారిలో హోటల్ కూడా పెట్టారు. నిజాంపేటలో.
హోటల్ కూడా పెట్టారా?
హోటల్ కూడా పెట్టారండి.
ఓరే నాయన, అంటే ఇప్పుడు అక్కడ పోయి మనం ఫ్రీగా అందరికీ భోజనాలు పెడతారా?
అది. ఫ్రీగా కాదులేండి సార్.
కుదరదు కదా, అభిమానంతో పెట్టుంటారు.
అభిమానం. Yes. Yeah!
బట్ ఏదన్నా కానీ అది ఆ Popularity.
Identification. Yeah!
వారు అన్నారు, పిఠాపురం నేను వెళ్ళటంతో నేను గెలిచాను అంటే నాకు మీరు నన్ను పిఠాపురం నేను గెలుస్తాను అభిప్రాయం కలిగింది, నన్ను మీరు ఆశీర్వదించారు, ఖచ్చితంగా నేను మీకు అన్ని రకాలుగా మిమ్మల్ని అభివృద్ధి చేసే దిశగా నేను అడుగులు వేస్తాననే విధంగా కూడా వారు మెన్షన్ చేశారు.
Yeah! Yeah!
సరే, సూర్య ఉన్నాడా? సూర్య, ఏంటి సూర్య, ఏంటి ఏం జరిగింది, ఏం మాట్లాడారు ఈరోజు పవన్ కళ్యాణ్ గారు? ఎటువంటి అంశాల గురించి మాట్లాడారు పిఠాపురం నియోజకవర్గాన్ని గురించి?
సార్, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు అయితే మొట్టమొదటిసారిగా పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకంటూ మొట్టమొదటిసారిగా పిఠాపురంలో అడుగు పెట్టారు సార్. పవన్ కళ్యాణ్ గారు అడుగు పెట్టడంతో పాటు పిఠాపురం అంతా ఒక జన సముద్రంగా అయితే మారింది సార్. మారడంతో పాటు పిఠాపురం ప్రజలు అయితే ఒక ఆనందోత్సవాలు అయితే ముందుకెళ్ళారు సార్. దాంతోపాటు ఒక పరంగా చూసుకుంటే పిఠాపురం అడుగు పెట్టడం ఆయన ఎంత ఆనందంగా ఫీల్ అయ్యారో, మరో పరంగా చూసుకుంటే ఒక బాధగా కూడా ఫీల్ అయ్యారు సార్. అసలనే అంటే ఓవరాల్ ఎటు చూసినా అయితే పిఠాపురం ఎమ్మెల్యేగా అయితే ఆయన గెలుపొందిన మరుక్షణం అయితే జూన్ 4వ తారీఖున ఆయన ఎన్నికల్లో అయితే విజయం సాధించిన మరుక్షణం నుంచి అయితే ఏదో రకంగా రాష్ట్రంలో అయితే కనుక మంచి పరిపాలన అందించాలనే ఉద్దేశంతో ముందుకెళ్ళారు సార్.
ఓకే.
తీరా చూస్తే 12వ తారీఖున జూన్ 12వ తారీఖున ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణం నుంచి కనుక పంచాయతీ రాజుకు సంబంధించిన కీలకమైన శాఖను అయితే ఆయన తీసుకున్నారు సార్. ఆ శాఖను తీసుకున్న మరుక్షణం నుంచి రివ్యూ మీటింగ్లు అయితే నిర్వహించడంతో పాటు ఆయన ఆ ప్రమాణ స్వీకారం కూడా ఒక ప్రధానమైన మాట అన్నారు సార్. అంటే మా కుటుంబంలో నేనే రెండో వ్యక్తిని ఈ గవర్నమెంట్ శాలరీ తీసుకునేదని అంటే ఆయన చాలా ఆనందంతో అయితే ఆనందం వ్యక్తం చేశారు సార్. అటువంటి ఆనందం కూడా ఆయనకి ఒక 20 రోజులు అంటే 3 వారాలు కూడా గడక ముందైతే ముగిసిందనే చెప్పుకోవచ్చు సార్. అసలు ఈరోజు పిఠాపురం ప్రజల ముందైతే ఆయన ఒక భావోద్వేగానికి గురయ్యారు సార్. అసలు 17 రోజుల్లోనే కనుక నేను రివ్యూని నిర్వహిస్తే పంచాయతీరాజ్కి సంబంధించి అయితే భారీ ఎత్తున దోపిడీ అయితే జరిగింది, నిధులు అయితే భారీ ఎత్తున మళ్లించడమే కనుక అప్పులను అయితే మిగిల్చారు పంచాయతీరాజ్ శాఖలైన అయితే భావోద్వేగానికి గురయ్యారు సార్. ఆ యొక్క అప్పులు చూసేలోడికి నాకు బాధ కలిగింది.
Okay,
బాధ కలిగి ఏమి చేయాలి అసలు మనం ఈ అప్పుల నుంచి బయటపడాలని ఆలోచించాను.
right.
నా వంతు సాయంగా నేను తీసుకుంటానన్న జీతాన్ని అయితే ఈరోజు నేను వదిలేస్తున్నాను. నేను జీతాన్ని తీసుకోవడమే కాకుండానే నా పాలనకు సంబంధించి ఎటువంటి ఫర్నిచర్ కావచ్చు, ఎటువంటి బిల్డింగ్ మెయింటెనెన్స్ కూడా నేను తీసుకోను, అంతా నేనే చూసుకుంటాననే ఒక భరోసాని ఇచ్చారు సార్. భరోసాని ఇవ్వడంతో పాటు ఆయనలో ఒక భావోద్వేగం అయితే కనిపించింది సార్. అంటే ఒక ప్రభుత్వ జీతం తీసుకుందామని ఒక నెల జీతం కూడా తీసుకోకుండా ఇటువంటి పరిస్థితి ఆయన కనిపించడం అయితే ప్రజలైతే ఒక ఆనందాన్ని వ్యక్తం చేశారు సార్. దాంతోపాటు దుఃఖాన్ని కూడా బాధపడే పరిస్థితి పిఠాపురంలో కనిపించింది sir.
Right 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 Surya.